Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే నూట పదిహేడవ అంశం లక్ష్మణుడికి కుమారులెందరూ, వారు ఏ ఏ ప్రాంతాలకు అధిపతులయ్యారు. ఈ అంశం మీకు పూర్తిగా తెలియాలి అంటే వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే మీలో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరామచంద్రుడు చేసినటువంటి అశ్వమేధయాగ సందర్భంగా వాల్మీకి మహర్షి సమక్షంలో సీతాదేవి తన శీల నిరూపణ సమయంలో తన తల్లి భూదేవి ఒడిలోకి చేరుకుని రసాతలానికి వెళ్ళి ఆమె అవతార పరిసమాప్తి చేసింది. ఆ సందర్భంగా భార్యా వియోగంతో శ్రీరాముడు చాలా కృంగిపోయాడు, కుమిలిపోయాడు. అప్పటికే రాజ్య పరిపాలన చేసి పదకొండు వేల సంవత్సరాలు పూర్తయిపోయింది. ఆయనకు రాజ్యపాలన పట్ల విముక్తి, విరక్తి కలిగింది. అప్పటికే సోదరుడు శత్రుఘ్నుడు మధుపురాన్ని రాజధానిగా పరిపాలిస్తున్నటువంటి లవణాసురుణ్ణి సంహరించి ఆ ప్రాంతానికి అధిపతి అయ్యాడు. ఆ శత్రుఘ్నుడికి తానే ఆ రాజ్యాన్ని ఇచ్చి అభిషిక్తుణ్ణి చేశాడు శ్రీరామచంద్రుడు. ఇక మిగతా రాజ్యాన్ని కూడా తక్కిన సోదరులకు ఇచ్చివేయాలని అనుకున్నాడు. వెంటనే ఆయన సోదరులు భరతుణ్ణి, లక్ష్మణుణ్ణి పిలిచాడు. పిలిచి వాళ్ళలో చిన్నవాడైనటువంటి లక్ష్మణుడితో, సోదర లక్ష్మణ, నాకు ఈ రాజ్య పరిపాలనా విషయాల పట్ల విరక్తి కలిగింది. మీకు ఈ రాజ్యాన్ని అప్పగించాలనుకుంటున్నాను. మన ఏలుబడిలో ఉన్న రాజ్యంలో నీకు ఏ ప్రాంతం కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు. అప్పటికి లక్ష్మణుడికి ఇద్దరు కుమారులున్నారు. పెద్దవాడి పేరు అంగదుడు, రెండవ కుమారుడి పేరు చంద్రకేతువు. శ్రీరామచంద్రుడు ఈ మాట అనగానే భరతుడు ఉత్సాహంగా ముందుకు వచ్చి, అన్నయ్య, మన రాజ్యంలో కారుపథ ప్రాంతం చాలా విశాలమైంది, అందమైంది కదా. ఆ ప్రాంతాన్ని మన బిడ్డలకు ఇద్దాం, లక్ష్మణుడి కుమారులకి అన్నాడు. అందుకు సంతోషించి శ్రీరామచంద్రుడు, అయితే ఆ కార్యక్రమాన్ని నువ్వే చూడు అన్నాడు. వెంటనే భరతుడు ఆ కారుపథ ప్రాంతంలో రెండు రాజధానులు నిర్మించాడు. ఒకటి అంగదీయపురం అనే పేరుతో ఒక రాజధాని, మరొకటి చంద్రకాంతం అనే పేరుతో మరొక రాజధాని నిర్మించాడు. నిర్మించిన తరువాత విషయాన్ని తన అన్నగారైనటువంటి శ్రీరామచంద్రుడికి నివేదించాడు. శ్రీరామచంద్రుడు అంగదీయపురం రాజధానిగా ఉన్నటువంటి ప్రాంతానికి అంగదుణ్ణి, చంద్రకాంతం అనే ప్రాంతం రాజధానిగా ఉన్నటువంటి ప్రాంతాన్ని చంద్రకేతువుకి ఇచ్చి వాళ్ళిద్దరికీ పట్టాభిషేకాలు చేశాడు శ్రీరామచంద్రుడు. ఆ విధంగా లక్ష్మణుడి కుమారులు రెండు వేరువేరు ప్రాంతాలకు రాజులయ్యారు. అదండి విషయం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నాకు ఉత్సాహాన్ని ఇస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందజేయడానికి నాకు స్ఫూర్తినిస్తుంది. ఇక తరువాత రాబోయేది నూట పద్దెనిమిదవ వీడియో. ఆ వీడియోలో భరతుడి కుమారులెవరు, వాళ్ళు ఏ ఏ ప్రాంతాలకు అధిపతులయ్యారు ఆ అంశాన్ని తెలియజేస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.